ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం గ్రామ గ్రంథాలయంలో గురువారం మధ్యాహ్నం 3 నుండి సాయంత్రం 5 గంటల వరకు 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు, బహుమతుల ప్రధాన ఉత్సవ కార్యక్రమం జరిగింది. శ్రీమతి తరంగం హేమలత, మోరంపూడి మల్లికార్జునరావు మరియు ఇతర అతిథులు విద్యార్థుల విజ్ఞానాభివృద్ధి, పుస్తక పఠన ప్రాధాన్యతను వివరించారు. వివిధ ఆటల పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేయబడ్డాయి. కార్యక్రమంలో లింగపాలెం గ్రంథాలయం పాలకులు, జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు, ప్రెసిడెంట్, పిఎసిఎస్ చైర్మన్, పార్టీ నాయకులు, అభివృద్ధి కమిటీ సభ్యులు, పాఠకులు, సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత ఏంటంటే మనకి జ్ఞానం పెరుగుతుంది. మన లైబ్రరీని ఉపయోగించుకోండి. మీకు పాఠాలే కాదు, లైబ్రరీలో చదవటం వల్ల మీకు ఆ యొక్క జ్ఞానం ఎంత వికసిస్తుంది, పెంపొందిస్తుంది అంటే కనుక అది మీరు చదివిన తర్వాత ఒకసారి నాకు చెప్పండి. ఏదైనా ఈరోజు ఒక మంచి బుక్ చదివాను, ఆ బుక్లో ఇలా ఉంది, ఆలోచన విశ్లేషణంగా అది పెరుగుతుంది, విశ్లేషణాత్మకం అని చెప్పి అంటారు దాన్ని, పెరుగుతుంది. ఆ చదవటం అనేది వస్తుంది, తెలుగు ఇంగ్లీష్ అవన్నీ. తర్వాత ఏంటంటే మనకి జ్ఞానం పెరుగుతుంది. మీకు తెలిసే ఉంటుంది, మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన లండన్లో ఒక పెద్ద లైబ్రరీ ఉంటే కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయట. లైబ్రరీలో మొత్తం పుస్తకాలు చదివేసేట ఆయన. మీరు సంవత్సరానికి ఎన్ని పుస్తకాలు చదివి ఉంటారు? నిజాయితీగా చెప్పండి అసలు. అంటే మీ టెక్స్ట్ బుక్స్ కాకుండా లైబ్రరీలో పుస్తకాలు రేపటి నుంచి కౌంట్ చేసుకోండి పోనీ ఒకసారి. వచ్చే సంవత్సరం ఇదే డేట్కి నాకు చెప్పండి, నేను ఇన్ని పుస్తకాలు చదివాను సార్ అని చెప్పి చెప్పండి. ఎంతమంది చెప్తారు? ఏమేమి చదివారో కూడా నోట్ చేసుకోండి. మరి ఒక లైబ్రరీలో మీకు చదవటానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని పుస్తకాలు పడతాయి, ఇవన్నీ లెక్క చూసుకోండి. మరి ఆ మహానుభావుడు ఆ లైబ్రరీలో ఉన్నటువంటి మొత్తం పుస్తకాలు చదివేశాడంటే ఆయన